హాయ్ ఫ్రెండ్స్, కువైట్ ఇళ్ళల్లో మటన్ గోధుమలతో హరీస్ కలపడం అంటే చెమటలు పట్టే పని. ఇదేమో హరీస్ కోసం పొట్టేలు కోసి తెచ్చింది మేడం. ఇలాంటి వంటలు కువైట్ ఇళ్ళల్లో వండేటప్పుడు చాలా కష్టం అవుతుంది. అసలు రెస్ట్ అనేది అసలు ఉండదు అనమాట. ఈ మటన్ని ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళలో ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ ఏమో గోధుమలు బలాన్నిచ్చే బంగారం లాంటివి. ఇవి రాత్రి అంతా నానబెట్టి పెట్టుకోవాలి. ఇదేమో హరీస్ కోసం దబర సపరేట్ ఉంటుంది. ఇందులో ఉడికించిన మటన్, తగిన ఉల్లిపాయలు, మిరియాల పొడి, మనం రాత్రి నానబెట్టి ఉంచుకున్న గోధుమలు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత వాటర్ పోసి చెక్క యాలకులు వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది కువైట్ స్టైల్ కుకింగ్ కాబట్టి ఒక్కొక్క గోధుమ అరగంట పైన టైం పడుతుంది అనమాట ఉడకడానికి. కువైట్ ఇంట్లో హరీష్ వంట కష్టమైనా మా మేడం వంట మనిషి కన్నా ముందే ఉంటుంది వంట రూమ్లో. ఇది మార్నింగ్ 8కి పెడితే నైట్ 8కి ఇది ఓపెన్ చేస్తారనమాట. ఆవిరి బాగుండా ఉడికించారు. ఇప్పుడు 3 ప్యాకెట్లు పాలైతే పోసుకోవాలి. ఇంత మటన్ ఇంత గోధుమలు కలపడం అంటే జిమ్ వర్కౌట్ లాంటిది అనమాట. ఈ వంట చేసిన వాళ్ళకి మాత్రమే తెలుసు ఎంత కష్టం అని. ఇందులో తగినంత ఉప్పు వేసుకొని హరీస్ ఆడేసుకునే మెషిన్తో మెత్తగా ఆడించుకోవాలన్నమాట. ఇప్పుడంతే కువైట్ వాళ్ళకి ఎంతో ఇష్టమైన హరీస్ రెడీ. దీనిపైన కొంచెం చక్కెర అయితే వేసుకుని తినాలి, చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.